ఎంత బాగుంటుందో కదా ఈ పాట. అసలు ఈ పాట నాకు ఏమనిపించిందంటే సాహిత్యం అక్కర్లేకుండా ఏ పదాలు రాసినా పర్వాలేదు, అసలు సాహిత్యం లేకపోయినా పర్వాలేదు, ఆ చక్కటి వాయిస్లు వాళ్ళిద్దరు పాడుతుంటే ఆ ట్యూన్లోనే అలా మనం లీనమైపోయి ఎంజాయ్ చేయొచ్చు. అంత గొప్ప బాణీ ఇది. బాణీలో దమ్ము మామూలుగా లేదనమాట. బా, ఎంత చక్కటి కంపోజిషన్. హారిస్ జయరాజ్ గారి స్వర సృష్టి, గజనీ సినిమాలోది hrudayam ekkadunnadi అనే పాట. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. పద్నాలుగు మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. వెన్నెలకంటి గారి గీత రచన. తెలుగులో పాడింది ఎవరంటే హరీష్ రాఘవేంద్ర గారు, బాంబే జయశ్రీ గారు. తమిళంలో వేరే వాళ్ళు పాడారు, అంటే మేల్ సింగర్ శ్రీరామ్ పార్థసారథి అని ఒక ఆయన ఉంటాడు, ఆయన పాడారు. నేను ఆడియో తమిళ మాతృక నుంచి తీసుకున్నాను. సో చిన్న చిన్న గమకాలు తేడా ఉంటే ఉండొచ్చు. ఇది రెండు శృతిలో ఉన్నది, D అయితే మైనర్ స్కేల్ చాలా పుష్కలంగా కనబడుతుంది, మైనర్ స్కేల్ ఛాయలు. కాకుండా kharaharapriya metlu. kharaharapriya అనే కన్నా కూడా మెట్లు అవే, బట్ కొన్ని రాగాల పేర్లు చెప్తాను, మీరు అవి స్టడీ చేయండి, అధ్యయనం చేయండి. అంటే నేను ఇక్కడ లోతుగా వెళ్ళటం లేదు వీడియోలో, ఇప్పుడు దాని గురించి ఎందుకు, మీరు స్టడీ చేయండి, అధ్యయనం. మా గురువు గారు అనేవారు అన్నమాట. కొన్ని రాగాల పేర్లు చెప్తాను, అవన్నీ కూడా kharaharapriya జన్యాలు అనమాట, రాగ జన్యాలు ఇవి. దర్బారు, ఏ కాపీ నారాయణి, హిందుస్థానీ కాపీ, దేవక్రియ, నాగరి, నాయకి. ఈ ఆరు రాగాలు కూడా ఇలాంటి, అంటే ఈ పాటలో ఎలాంటి ప్రయోగాలు అయితే ఉన్నాయో ఆ ప్రయోగాలు కలిగి ఉంటాయి ఈ రాగాలు. అందువల్ల ఈ రాగాలన్నిటి యొక్క మిశ్రమం అని చెప్పడం నా ఉద్దేశం కాదు. ఈ రాగాల నుండి ప్రయోగాలు తీసుకుని ఉండవచ్చు, వాటి నుంచి ప్రేరణ పొంది ఉండవచ్చు హారిస్ జయరాజ్ గారు అని చెప్పడం నా ఉద్దేశం. ప్రధానంగా kharaharapriya metlu, నేను చెప్పిన ఈ రాగాలన్నీ కూడా kharaharapriya జన్య రాగాలే, సరేనా? సో పాటలోకి వెళ్లే ముందు కొన్ని విషయాలు అనుకోవడం ఆనవాయితీ కదా. ఆ ఇది చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. తక్క దిమ్మి తక్క జేను. ఇది ఒక్క భాగంలోనే పూర్తి చేస్తున్నాను. చాలా సులువుగా ఉంది, సబ్జెక్ట్ పెద్దగా లేదు ఈ పాటలో, కానీ బాణి అంత గొప్పది.
మొట్టమొదటగా ఈ ఛానల్ మొదటిసారి వీక్షిస్తున్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే చెప్పేది ఏంటంటే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత, సీరియల్ నెంబర్ హై ప్రయారిటీ, ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. తర్వాత ఈ ఛానల్లో జాయిన్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, దాని మీద క్లిక్ చేయండి. ఒక రెండు నిమిషాలు వీడియో కనబడుతుంది, అది పూర్తిగా చదవండి, చూడండి అందులో ఉన్నదంతా. మీ ప్రశ్నలన్నింటికి సమాధానం దొరికితే మీ సందేహాలన్నీ నివృత్తి అయిపోతాయి. ఇంతకీ దేని గురించి అది అంటే మెంబర్షిప్స్ గురించి, ఈ ఛానల్లో మెంబర్స్ అవడం గురించి, సభ్యత్వం పొందడం, సభ్యులు అవడం. ఇది చేయడం వల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి, బెనిఫిట్ ఏంటి అంటే keyboard course ఒకటి రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి మా వాళ్ళు మౌలిక పాఠాలు అప్లోడ్ చేస్తూ వచ్చారు. నేను ప్రాథమిక స్థాయి నుంచి చక్కగా నేర్చుకునేలాగా, ప్రారంభికులకు అంటే బిగినర్స్కి కూడా అర్థమయ్యేలాగా ఒక కోర్సు, keyboard course రూపొందించాను. దాని తాలూకు బేసిక్ లెసన్స్ అన్ని ఇరవై రెండు జూలై నుంచి అప్లోడ్ చేస్తూ వచ్చారు. ఈ మధ్యన కోర్సు అప్లోడ్ చేయడం మొత్తం పూర్తయిపోయింది. కానీ మీరే వరి కానక్కర్లేదు, ఏమైపోయింది, ఎక్కడ ఉంది ఇప్పుడు ఆ కోర్సు అని మీరేం చింతించనక్కర్లేదు. ఈ రోజున ఇవాళ తేదీన మీరు ఈ ఛానల్లో జాయిన్ అయినా కూడా ఆ keyboard course తాలూకా మొదటి వీడియో నుంచి అన్ని మీకు ఓపెన్ అవుతే చక్కగా చూసి మీరు నేర్చుకోవచ్చు. పోయిన మాసం అంటే జనవరి మాసం ఐదో తారీఖు నుంచి మేము ఫ్లూట్ కోర్స్ తాలూకా వీడియోలు కూడా అప్లోడ్ చేయడం మొదలుపెట్టాం. వేణువు విధానం, ఇది బేసిక్ లెర్నర్స్కి, ఇంటర్మీడియట్ లెర్నర్స్కి కూడా పనిచేస్తుంది ఈ కోర్సు. సో నెలకి ప్రతి నెలకి కూడా మెంబర్స్ కోసం మాత్రమే ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటే అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడే లాంటి వీడియోసే. భవిష్యత్తులో ఈ వీడియోస్ వినోదభరితంగా కూడా ఉండబోతున్నాయి. ఈ రెండు కోర్సులకి మధ్యలో కూడా కొన్ని ఆసక్తికరమైన వీడియోలు అప్లోడ్ చేసాం. అవేంటో తెలుసుకోవాలనుకుంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు. ఇంకో విషయం చెప్తాను, జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళకి ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ ప్రయత్నం చేయకండి, అవ్వట్లేదని చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. సులువుగా జాయిన్ అయిపోవడం అనేది జరగాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి. ఈ మధ్యనే అంటే ఈ ఫిబ్రవరి మాసంలోంచే కొత్త సౌకర్యం అమల్లోకి తీసుకొచ్చాం మెంబర్స్కి. అదేంటంటే మా వాళ్ళు కొన్ని వీడియోస్ షెడ్యూల్ చేస్తుంటారు, అంటే అప్లోడ్ చేసిన కొన్ని గంటల వరకు థంబ్నెయిల్ మాత్రమే కనబడుతుంది, వీడియో పబ్లిక్ అవ్వదు, ఎవరికి ఓపెన్ అవ్వదు. అలాంటి షెడ్యూల్డ్ వీడియోస్ కూడా అప్లోడ్ అయిన వెంటనే మెంబర్స్కి మాత్రం కనబడతాయి, మెంబర్స్ మాత్రం చూడగలుగుతారు, ఆస్వాదించగలుగుతారు. సరేనా? మిగతా వాళ్ళందరికీ ఇంటర్నెట్లో పబ్లిక్ అవడం ఎప్పుడంటే ఆ షెడ్యూల్ టైం వచ్చినప్పుడే. ఇది ఒక కొత్త సౌకర్యం. ఇలాగే చక్కగా కోర్సులు, ఇలాంటి ఒక సౌకర్యం. మరి భవిష్యత్తులో యూట్యూబ్ వారు ఇంకెన్ని చక్కటి సౌకర్యాలు ఇవ్వబోతున్నారు. అలాగే మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వండి. మా ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే అది కూడా మీరు చేయాలి. అది ఉత్తమమైన చోటు, ఎందుకంటున్నానంటే బెస్ట్ ప్లేస్. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్లో మా వాళ్ళు ఏదైనా పోస్ట్ పెట్టినా మీరు చూడొచ్చు, చూడవచ్చు, మిస్ అవుతారు కదా. బట్ వాట్సాప్ అలా కాదు, ప్రతిరోజు ఎన్నోసార్లు తీసి చూస్తారు. అది కనుక్కోవడానికి రెండు పద్ధతులు. ఇక్కడ లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో మా వాళ్ళు ఒక పోస్ట్ పెట్టారు, ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో, అందులో లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే వ్యూ ఛానల్.
అలా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. ఇంకో పద్ధతి, మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ ఉంటాయి. మధ్యలో స్టేటస్ అనేదాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. ఏ అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, ప్లస్ గుర్తు మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, అదే spelling, Srikanth C H. So let's start channeling. తర్వాత ఇలాంటి చక్కటి పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను కాబట్టి ఈ వీడియో అనే కాదు, ఈ ఛానల్లో ఏ వీడియో మీరు ఓపెన్ చేసినా కూడా మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా చూడండి, వినండి. నేను మాట్లాడేది, వాయించేది, పాడేది, చెప్పేది గమనించండి, అన్నీ కూడా పూర్తిగా గమనించండి, సరేనా? ఇప్పుడు మనం పాటలోకి వెళ్దాం. ఫస్ట్ మనకి beats వస్తాయి, అంతకుమించి ఏమి ఉండదు. ఆ బీట్స్తో ఒక bass guitar సాగా సాగా అని ఒక లూప్ అనమాట, bass guitar లూప్. అది పాట మొత్తం అలా వస్తూనే ఉంటుంది వెనకాల. ఆ గా మీకు స్పష్టంగా వినపడదు, సా ఒకటే వినపడుతుంటుంది. చిన్న విసురు అలా ఇచ్చి ఇచ్చి వదిలేశారు అనమాట అది. సో bass guitar అట్లా వస్తుంటుంది. దీని మీద మనకి సింగర్, మేల్ సింగర్ మొదలు పెడతారు. నేను ఇంకా kharaharapriya metlu మీకు చూపించట్లేదు, మీకు తెలుసు కదా. నేను చెప్పినటువంటి ఆరు రాగాలు అవి స్టడీ చేయండి. ఈ పాటలో ప్రయోగాలకి ఆ రాగాల్లో ప్రయోగాలకి మ్యాచింగ్ ఉంటుంది చాలా. అయితే శుద్ధ ధన్యాసి ప్రయోగాలు కూడా కొన్ని కనబడతాయి మనకు. ఉదాహరణకి ఇక్కడే వచ్చేసింది. ఎందుకంటే kharaharapriya metlu ఇలా ఉండవు అసలు, సాగామాప అని రాదు. స గ గ స గ మ మ ప మ మ ప ప ప మ ప మ గ రి. ఇది మళ్ళీ వస్తుంది. తర్వాత సరి రి గ రి స స ని ని స స స మ గ రి ఆహా మరి మ మ ప గ రి గ రి స స స రి స రి స ని ప మరి మ మ ని ప గ రి గ రి స స. మొత్తం అంతా రెండోసారి పాడతారు మేల్ సింగర్ హరీష్ రాఘవేంద్ర. అలా గమకం వేశారు. ఇదే మళ్ళీ రెండోసారి పాడినప్పుడు గమరి అన్నారు, ఇదొకటి. తర్వాత అంతే. ఇప్పుడు రెండో సంగీతం మొదలు, మళ్ళీ beats వస్తాయి. ఇక్కడ చక్కటి ఒక సింత్ ఫ్లూట్ ఇది రెండు సార్లు వస్తుంది. మా పరి రి గరి సరి స. ఏ రెండోసారి ని ద ప రి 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 గ రి స ని స అని స ని ని స. జస్ట్ చరణం స్టార్ట్ అవుతుంది అనగా వీణ మీద బా ఎంత బాగుంటుంది ఆ బిట్. పదని ద పదని ద పదని పదని ద అంటే నీద నీ కాదు పా నుంచి తీసుకున్నాను, పదని ద దాని నుంచి పా స్లైడ్. అయితే ఇందాక సింత్ ఫ్లూట్ బిట్ వస్తుండగా మనకి వెనకాల పాప పాప అని ఒక సింత్ మీద ఒక లూప్ ఇచ్చారు. ఆ లూప్ మీద మనకి ఆ సింత్ ఫ్లూట్. ఇప్పుడు ఆ సింత్ ఫ్లూట్ మొత్తం ప్లే చేస్తాను. సారీ క్షమించాలి. ఆ వీణ బిట్ వస్తుంది, అక్కడి నుంచి చరణం మేల్ సింగర్ స్టార్ట్ చేస్తారు. ఆహా సరి మమ ని ద ప మ ప సరి మమ ని ద ప మ ప the the స సరి ని the the ప ప స ద స. ఏ దీని తర్వాత బాంబే జయశ్రీ గారు పాడతారు ఇదే లైన్. చిన్న సంగతులు ఉన్నాయి. ఏ నా నా ద స స ద స రి ని ద ప ప ప స ద స, ఇవి సంగతులు. అయిపోయిందా? మళ్ళీ మేల్ సింగర్
the స ని ద ప మ
పా నుంచి మా స్లైడ్ రెండోసారి.
The the స ని ద ప మ రి మ మ ప ప ని ద మ ప మ గ రి స ని.
ఆహా, మళ్ళీ అనుపల్లవి జాయిన్ అవుతుంది అంతే. ఇక్కడి నుంచి ఏంటంటే మధ్య పల్లవి బాంబే జయశ్రీ గారు పాడతారు. సంగతులు ఉన్నాయి చూడండి ఎంత బాగుంటాయి. అది
నా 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 త న ప మ ప.
తర్వాత
నా రి నా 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 న ని.
అక్కడ ఏం చేశారంటే
స రి రి స రి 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 మ గ రి స స ని.
అర్థమైందా?
స రి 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 మ గ రి స స ని.
ఇంకోటి
స రి ని న న నా ని నా ని ని న నా ని ని న ని.
ఇక్కడ చూడండి,
స రి గ రి ద ని మ ని ప.
ఆయన రిస రిస అని పాడారు, ఇప్పుడు రిగరిస. అలాగే నీప నీప రెండు సార్లు అయిపోయింది. మూడో సంగీతానికి వచ్చాం. మళ్ళీ beats వస్తాయి. ఈసారి సితార్. బా ఎంత బాగుంటుంది. ఖరహర ప్రియులో ప్రయోగం ఇది.
దని ద రి గ రి దని ద రి గ రి స రి ద ని స.
ఆహా, సారీ, ఈ బిట్ వచ్చిన తర్వాత సాక్స్ ఎంత బ్యూటిఫుల్ వాడారు. రొమాంటిక్ టచ్ అంటే రొమాంటిక్ టచ్. అయితే నేను గమనించాను హారిస్ జయరాజ్ గారికి ఈ స్కేల్ చాలా ఇష్టం అనుకుంటా, అంటే kharaharapriya metlu చాలా ఇష్టం అనుకుంటా. చాలా పాటలు చేశారు ఇదే మెట్లతోటి. అలాగే ముఖ్యంగా కార్డులో కూడా ఈ టానిక్ మైనర్ అలాగే డామినెంట్ మైనర్ బాగా ఎక్కువ వాడతారు ఆయన. ఈ పాటలు కూడా బాగా కనబడతాయి మనకి. సో ఆ సితార్ బిట్ అయిన తర్వాత
ప మ మ గ స ని గ స ని ప మ మ గ స.
ఇక్కడ వెస్ట్రన్ టచ్ ఇక్కడ మనకు కనబడుతుంది. మా టు మా వన్, పా మా టు మా వన్ క్రొమాటిక్. అలా అదే కిందకు వచ్చి ఇక్కడ దాకా వస్తుంది సా వరకు. మధ్యలో నీ గా సా అని ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి శుద్ధ ధన్యాసి మెట్లు కనబడతాయి. తర్వాత బా బ్యూటిఫుల్ బిట్, సాక్స్కి అద్భుతమైన బిట్. సో ఇక్కడ యా
ని స రి గ మ ప ప ప మ గ మ ప ప మ గ మ ప ప ప మ ప మ ప మ ప మ ప మ గ రి స ని ద ప రి రి మ మ ప గ రి రి.
ఏ మధ్యలో అని చిన్న బిట్ ఇచ్చారు, మళ్ళీ వస్తుంది ఇది మా వన్ మా టూ పా క్రోమాటిక్.
మ మ ప
యా ఇక్కడ ఏం చేశారంటే మాప నాలుగు సార్లు కాకుండా
మ ప మ ప మ ప మ మ ప రి స ని ద ప రి రి మ ని ప గ రి.
బా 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 బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. సో ఇప్పుడు మొత్తం చూద్దాం ఆ బిట్, సాక్స్ బిట్. బా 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 అంతే. ఇక్కడ ఏం చేశారు, రెండో చరణం స్టార్ట్ అవ్వక ముందు సితార్ మీద తరఫ్ ఇచ్చారు.
kharaharapriya metlu D to D మొత్తం అన్ని తెలుపు వస్తాయి. అట్లా అయిపోయిందా? రెండో చరణంలో మళ్ళీ బాంబే జయశ్రీ గారు ఒక సంగతి అది చూపిస్తాను. అక్కడేం తేడా లేదు.
నా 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 దస సరి దస ని ద ప మ ప దస సరి దస ని ద ప మ ప
అది సంగతి అనగానే చక్కటి సాక్స్ బిట్ మళ్ళీ
గ మ గ స
ఏ తర్వాత హరీష్ రాఘవేంద్ర గారు పాడినప్పుడు
రి నా నా ర లా రి లా రి లా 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 లా
అన్నారు. సరే, చరణం అంతా సేమ్ ఏం మారలేదు. ఆఖరి పల్లవికి వచ్చేప్పుడు ఏమైందంటే పార్ట్స్ పాడారు, మేల్ సింగర్ పార్ట్స్ అంతే. ఆ బిట్ వరకు పార్ట్స్ ఇచ్చారు,
గ గ గ స గ మ ప
అన్నీ కూడా థర్డ్సే. గమనించారు కదా, మళ్ళీ ప్లే చేస్తూ చూడండి. అనగానే బాంబే జయశ్రీ జయశ్రీ గారు ఒక రాగం పాడారు.
ప మ ప మ ప మ రి ప మ గ రి.
ఆహా, ఏ మళ్ళీ ఆ సాక్స్ బిట్ వస్తుంది అక్కడ.
ప మ గ స ని గ స ని ప స ని ప మ గ.
ఈసారి కొంచెం మార్చారు, సారీ సాక్స్ కదా. అలా నిగసని పసని ప, ఇది ఇంతకుముందు వేరేగా ఉంటుంది. నిగసని మాత్రం ఉంటుంది, పసని ప ఉండదు. ఈ గా దగ్గరికి వచ్చారా వెంటనే ఇక్కడ బాంబే జయశ్రీ గారు అక్కడ మళ్ళీ కొనసాగిస్తారు. ఎట్లా అంటే
నారిన
ఆహా, ఇదొక సంగతి.
నీ స స స మ గ మ రి.
అర్థమైందా? గా గమకం వేసి గమరి.
ఎస్, అంతే అయిపోయింది. అంతే, చాలా సులువుగా, వర్క్ పెద్దగా లేదు, బట్ పాట ఎంత గొప్పగా ఉంది, ఎంత బాణి, ఎంత ఎఫెక్టివ్గా ఉంది బాణి, సూపర్ హిట్, అన్ని భాషల్లో హిట్ ఇది. సో కార్డ్స్ నాలుగే నాలుగు వాడారు.
నరి నరి
D minor, A minor.
నరి
So పల్లవి అనుపల్లవి మొత్తం అంతా ఇదే, డి మైనర్ ఏ మైనర్, రెండే కార్డ్స్. సో తర్వాత చరణం. నాకు తెలిసి అక్కడ మైనర్ అయితే వచ్చి ఉండదు, కార్డ్ ఏం వినపడలేదు నాకు చెప్పాలంటే. డి ఫోర్త్ బాగుంటుంది. తర్వాత జి, జి తర్వాత మళ్ళీ ఏ మైనర్. ఓకే, ఇక్కడ చూడండి మళ్ళీ జి సి అంతే. ఇది అసలు లేదు, ఎఫ్ మేజర్ అనేది లేనే లేదు ఈ పాటలో. సో మొత్తం ఈ నాలుగు chords D minor, A minor, G major, C major. So చూసుకుంటూ వచ్చేద్దాం, ఎక్కడైనా మిస్ అయ్యానేమో. ఫస్ట్ beats వచ్చే bass guitar వచ్చింది తప్ప అక్కడ కార్డ్స్ ఏం లేవు. పల్లవి అనుపల్లవి కార్డ్స్ చూసేసాం. రెండో సంగీతంలో ఆ సింత్ ఫ్లూట్ ఉంది. చెప్పాను కదా నాకు చాలా ఇష్టం అనుకుంటా ఇది, tonic minor, dominant minor. So ఈ సింత్ ఫ్లూట్ కూడా అవి ఇచ్చారు.
సో ఇది అయిపోయింది కదా. మూడో సంగీతం దని దరి గరి దని ద అంటే దని ద రి గ రి రి ద. సో అవే వాడాలి మళ్ళీ. F G major C major G major C major. తర్వాత సాక్స్ బిట్
ప మ గ స ని గ స ని ప మ మ గ స ని స రి గ మ ప ప ప
ఇక్కడ కూడా మళ్ళీ ఇదే ఏ మైనర్
మ మ ప ప ప మ ప మ ప మ
కాదు, స్టార్టింగ్ డి మైనర్
ని స రి గ మ ప ప ప మ మ ప ప ప మ ప మ ప మ ప మ ప మ గ రి స ని ద ప రి రి మ మ ప గ రి నా నా
అంతే. మళ్ళీ డి మైనర్, మళ్ళీ ఇక్కడికి వచ్చేప్పటికి రీ దగ్గరికి వచ్చేప్పటికి ఏ మైనర్
నా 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 నా.
అంతే. ఎస్ అయిపోయింది. బాబా sorry. Wow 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 wow.
అంతే. చివర ఏమవుతుందంటే
నా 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 నే
కార్డ్స్లో ఇచ్చారు.
నా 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 నే నా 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 నే.
అయిపోయిన తర్వాత ఒకే ఒకసారి మనకి స్ట్రింగ్స్ మీద కార్డ్స్ మాత్రం వినపడతాయి. చూద్దాం. అది ఒక ఇట్లా అనుకోండి, ఏ మైనర్ డి మైనర్, అట్లా జస్ట్ కార్డ్స్ మాత్రం వినపడతాయి అంతే. సో ఈ చక్కటి పాట ఇవాళ అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను, అయిపోయింది. నేను చెప్పినటువంటి ఆరు రాగాలు స్టడీ చేయండి. సో ఎస్, ఇది అధిక ప్రాధాన్యత వర్గం వర్గం కాబట్టి రేపటి వీడియోలో ఉండే పాట ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఉంటుంది. క్రమంలో ఏ పాట వస్తుందో నాకు తెలియదు, రేపే తెలుస్తుంది, మా వాడు చెప్తారు. సో అంతవరకు ఈ చక్కటి పాట నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ రేపు కలుద్దాం. సెలవు, నమస్కారం.